దేవుని యొక్క నీతియు, దేవుని యొక్క ఫలము, దేవుని యొక్క పరిశుద్ధత వలన వచ్చేది నిత్య జీవము. ఇక్కడ చూడండి ఎన్నెన్ని అర్థాలు ఉన్నాయో. పరిశుద్ధత కలుగుటియే మీకు ఫలము. ఫలము ఎప్పుడైతే మీరు పొందుకున్నారో ఆ ఫలాన్ని తిన్న తర్వాత నిత్య జీవము. అర్థమవుతుందా? ఏ ఫలాన్నైతే తినొద్దని అవ్వ ఆదాముకు దేవుడు ఆజ్ఞాపించాడో వాటిని తిన్న తర్వాత త్రోసివేయబడ్డారు. ఈ ఫలము తినొద్దన్నప్పుడు తిన్నారు, దాని వలన త్రోసివేయబడ్డారు, శపింపబడ్డారు అవ్వ ఆదాము. ఇక్కడికి వచ్చేసరికి క్యారెక్టర్ అనేది ఫలం. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి క్యారెక్టర్ ఫలం అన్నమాట. మన క్యారెక్టరే మనకు ఫలము, మన ప్రవర్తనే మనకు ఫలము, మన పరిశుద్ధతే మనకు ఫలము, మన నిత్య జీవమే మనకు ఫలము. అందుకనే పాపము లేకోకుండా ఉండుటియే. పాపము వలన మీకేమి కలుగును? అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులుగా ఉండి ఒకటి పరిశుద్ధత పొందుకున్నారు, రెండవది ఫలాన్ని పొందుకున్నారు, మూడవది నిత్య జీవాన్ని పొందుకున్నారు. ఇవన్నీ ఆర్డర్లో రావాలన్నమాట. బాప్తీసం తీసుకున్నాం అయిపోయిందిలే కాదు, క్యారెక్టర్ ముఖ్యం. ఇక్కడ కాపాడుకోవాలి, తమ తమ ఘట్టములను కాపాడుకోవాలి. పౌలు మహాశయుడు అంటాడు, మంచి పోరాటము పోరాడి తిని ఆ విశ్వాసమును కాపాడుకుంటుని. తిమోతిలకు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయములో మనం పరిశీలన చేసుకున్నట్టయితే, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఏమా ఏం చేయాలి? కాపాడుకోవాలి. శోధనలు, వేదనలు, రోదనలు, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎన్నెన్నో మీద పడుతూ ఉంటాయి. కానీ మనము వాటిని అధిగమించి ఆ కోపాన్ని దిగమింగుకోవటమే. విశ్వాస జీవితంలో తమ ఘట్టములను కాపాడుకుంటేనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధత కలుగుటకే ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకోనండి. మీ అవయవాలు, మీ శరీరము సక్రంగా ఉంటే, మీ ఆలోచన సక్రంగా ఉంటే దేవునికి దగ్గరగా ఉంటారు. అర్థమవుతుందా? మీ ఆలోచన సక్రమముగా ఉంటే మీ శరీరము అవయవాలు సక్రమముగా ఉంటాయి, లేకపోతే వంకరగా ఉంటాయి అన్నమాట. తప్పుడు దోవ, తప్పుడు మార్గము కాకోకుండా నీతికి దాసులుగా ఉండుడి. ఎలైనగా పాపము వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము.